ఎక్కువ మంది నష్టపోయి వెనక్కిపోతున్నారు అన్న దాంట్లో మనం ఒకసారి టెక్నికల్ గ్రౌండ్స్లో కనుక ఆలోచన చేసినట్లయితే డ్రాగన్ ఫ్రూట్ ఒక్కదాన్నే విడదీసి చూడొద్దండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ మీరు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ చూడండి, సక్సెస్ పర్సంటేజ్ ఎంతండి? టెన్కి బిలోనే, పది పర్సెంటేజ్ కంటే తక్కువనే. హోటల్ ఫీల్డ్ తీసుకోండి, success percentage four to six percentage అనండి. అలాగే ఇండస్ట్రీని బట్టి సక్సెస్ పర్సంటేజ్ మారుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో కూడా పది మందిలో ఇద్దరు మాత్రమే సక్సెస్ అవుతున్నారు, మిగతా ఏడు నుంచి ఎనిమిది మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అన్నదానికి అనేక కారణాలు. ఒకటి, అవగాహనతో చేసుకుంటే ఖచ్చితంగా లాభాలే ఇందులో. ఎలాగంటే ఉదాహరణకి ఇందులో initial expenditure, capital capital expenditure ఎక్కువ కాబట్టి సుమారు ఆరేడు లక్షలు ఒక ఎకరానికి ఖర్చు అవుతుంది కాబట్టి సాంప్రదాయ రైతులు ఊర్లలో ఎకరం ఆరు ఎకరం ఉండే రైతులు పెట్టడం చాలా తక్కువ అండి. ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారో, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మాత్రమే పెట్టడానికి ముందు వస్తున్నారు. వచ్చినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా వేరే వాళ్ళ మీద ఆధారపడి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి, ఇవాళ ఉన్న కూలీ వ్యవస్థలో కూలీల మీద ఆధారపడి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో వాస్తవ ప్రపంచానికి దూరంగా వ్యవసాయం చేయడం, వేరే వాళ్ళ ఇన్పుట్స్ మీద వీళ్ళు వ్యవసాయం చేయడం రెండో కారణం. మూడోది ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం అండి. అంటే ఒక ఒక ఎకరం డ్రాగన్ ఫ్రూట్ పెడితే ఒక సంవత్సరానికి మెయింటెనెన్స్ ఖర్చులు ఇరవై వేలు పెట్టాలా ముప్పై వేలు పెట్టాలా కూడా తెలియక రెండు నుంచి మూడు లక్షలు కూడా ఖర్చు పెట్టి అందులో రాబడి ఏమో కానీ ముందు ఈ పెట్టుబడులు పెట్టలేక వెనక్కి తిరిగిపోతున్న రైతుల పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది.